మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి కైలాస్ ఆటో పంప్స్ వారు, పెట్రోల్ బంక్ వారు ఈరోజు నూతన కార్యానికి శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో పర్యావరణ హిత గణపతులను ఈరోజు చాలామందికి అంటే ఇక్కడికి వచ్చేటటువంటి వినియోగదారులకు వాళ్ళు పంపిణీ చేయ ఉచితంగానే పంపిణీ చేస్తున్నారు. ఇది నిజంగా ఒక శుభ పరిణామం అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి TNGO జిల్లా అధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారు ఉన్నారు మనతో. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ పెట్రోల్ బంక్ వారు ప్రత్యేకంగా పర్యావరణ హిత గణపతుల్ని పంపిణీ చేయడానికి మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడాన్ని ఎలా?
చాలా సంతోషంగా ఉంది. చాలా అన్నీ రంగురంగులేసి పర్యావరణాన్ని చాలా విచిత్రంగా పాడు చేసుకుంటూ చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈ పంపు వాళ్ళు ఈరోజు మట్టి గణపతులు పంపిణీ చేయడం, దానికి నన్ను పిలవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా దాదాపు వీళ్ళు ఒక వెయ్యి విగ్రహాల్లాగా పంచాలనుకున్నారు కాబట్టి దాన్ని నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఈరోజు నా చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేసినందుకు ముఖ్యంగా కైలాస్ పెట్రోల్ పంప్ వారికి మరియు వారి యాజమాన్యానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాడు బాలగంగాధర్ తిలక్ ప్రారంభించినప్పుడు కూడా మట్టి గణపతులతోటే ప్రారంభమైంది. ఆ తర్వాత క్రమంలో మనం పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో అంటే చాలా క్యాన్సర్ కారకాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి కలర్స్ అక్కడ కలుస్తున్నాయి. దీని విషయంలో ప్రజలకు మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు సార్?
ఆ కలర్ల వల్ల దాదాపు ఆ రంగు కలర్ల వల్ల దాదాపు ఆ చెరువులో ఉన్న చేపలు కానీ అన్నీ కూడా మనుషులు తాగివ్వడానికి రాకుండా అయిపోతున్నాయి. అదేవిధంగా మత్స్య కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుండి పర్యావరణానికి చాలా, దాని తర్వాత దానిలో ఉన్న సీకులు, దానిలో ఉన్న గడ్డి తట్లు అన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై చెరువును కూడా పరిరక్షించాలని చెప్పి మేము మట్టి మట్టి గణపతులను ఈరోజు వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ముఖ్యంగా అంటే సార్, అంటే ఎన్ని గణపతులు ఇక్కడ వాళ్ళు వితరణ చేస్తున్నారు సార్?
దాదాపు వెయ్యి గణపతులు.
వెయ్యి గణపతులు దాకా వితరణ చేస్తున్నారు. అయితే ఈ ఈ విషయాన్ని అంటే ప్రజల్లోకి అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈ పర్యావరణ హిత గణపతుల్ని ప్రోత్సహించే క్రమంలో ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఏ మేరకు విస్తృతమైతే బాగుంటుంది?
దాదాపు అందరూ కూడా మట్టి గణపతులనే వాడాలి. అదేవిధంగా సూచన వాళ్ళు ఎవరైనా ఇట్లాంటి యాజమాన్యం వాళ్ళు ఉంటే ఫ్రీగా గణపతులు ఇచ్చి దాన్ని ప్రజల్ని మొబిలైజ్ చేయాలి. ఈ కలర్లు గణపతులు కొనొద్దు, ఇట్లాంటి మట్టి గణపతులు వాడాలని చెప్పి అందరూ కూడా పర్యావరణం కాపాడి ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న బాధ్యత గల వాళ్ళ బాధ్యతగా వ్యవహరించి మట్టి గణపతులు పంపిణీ చేయాలని కోరుతున్నాను.
పెట్రోల్ బంక్ వారి ప్రయాసం, ఈ కృషిని ఎలా చూస్తారు సార్?
ఈ చాలా సామాజిక బాధ్యతగా అభినందిస్తూ వీళ్ళని ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చాలా సమాజానికి ప్రపంచానికి ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
మరో ఉద్యోగ సంఘాల నాయకుడు కృష్ణ కృష్ణమోహన్ గారు ఉన్నారు. చెప్పండి కృష్ణమోహన్ గారు, ఈరోజు పర్యావరణ హిత గణపతుల్ని ఈ పెట్రోల్ బంక్ వారు వితరణ చేయడాన్ని ఎలా చూస్తారు?
నిజంగా ఈరోజు ఒక చక్కటి పరిణామం ఇది. మహబూబ్నగర్ టౌన్లో మరి ఈరోజు ప్రజలకు అందుబాటులో మరి డబ్బులు కొనబెట్టి కొనకుండా చక్కగా పర్యావరణాన్ని కాపాడాలని ఒక మంచి ఉద్దేశంతోన ఈరోజు కైలాస్ ఆటో సప్లైస్ వాళ్ళు ముందుకు వచ్చి వెయ్యి గణపతులు అంటే చిన్న మాట కాదు, మరి సుమారుగా వాళ్ళు ఎంతో కొన్ని వేల రూపాయలను ఖర్చు పెట్టి ఈరోజు పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా ఇక్కడ వచ్చిన కస్టమర్స్ అందరినీ సాటిస్ఫై చేసే విధంగా చక్కటి రూపంతో కూడుకున్నటువంటి మన ఇళ్లలో పూజ చేసుకున్న చక్కటి గణపతులు అందించడం జరిగింది. నేను కూడా తీసుకున్నాను. మరి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మామనార్ ఉన్న ప్రజలందరూ కూడా ఈ కైలాస్ ఆటో సప్లైస్కి వచ్చేసి మరి ఇక్కడ ఉచితంగా ఇస్తున్నటువంటి గణపతులను తీసుకొని మరి ఈ విధంగా చిన్నపిల్లలను కూడా అంటే మట్టి గణపతులనే పూజించాలన్న సాంప్రదాయాన్ని డెవలప్ చేసే విధంగా కైలాస్ ఆటో సప్లైస్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని అభినందించాలని కోరుతూ మరి పర్యావరణాన్ని కాపాడదాం, భవిష్యత్తును కాపాడదాం, ఆ విధంగా మట్టి గణపతులను పూజిద్దామని మరొకసారి ప్రజలందరికీ మరొకసారి విన్నవిస్తూ మట్టి గణపతులు ఇస్తున్నటువంటి కైలాస్ ఆటో సప్లైస్ యాజమాన్యాన్ని నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you thank you sir. ఇది మొత్తానికి అంటే పర్యావరణం హిత గణపతులు అంటే భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా భారతీయ సంస్కృతి అంటేనే పర్యావరణాన్ని పూజించడం. బతుకమ్మ లాంటి పండుగను మనం చూస్తూనే ఉంటాం. పువ్వుల్ని పూజించేటువంటి విచి ఒక అద్భుతమైనటువంటి సంస్కృతి మనది. పర్యావరణాన్ని దేవతలా పూజించేటువంటి మనం ఆ పర్యావరణాన్ని కలుషితం చేయకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి ప్రమాదకరమైనటువంటి రంగుల్ని రసాయనాల్ని వాడేటటువంటి గణపతులు కాకుండా ఇట్లా పర్యావరణ హిత గణపతుల్ని వాడాలి. ప్రతి ఒక్కరు కూడా అటువైపు కృషి చేయాలి, అటువైపు మరలాలని చెప్పేసి కైలాస్ ఆటో పంప్స్ వాళ్ళు ఈ ప్రయత్నాన్ని చేయడం నిజంగా ప్రశంసనీయం. ఈ ప్రయత్నం మరిన్ని సంస్థల ద్వారా కూడా విస్తృతం కావాలని చెప్పి ఆకాంక్షిద్దాం. వీడియో జర్నలిస్ట్ శివతో వెంకటేష్, TS NEWS, Mahabubnagar.